నంద్యాల జిల్లా పాణ్యం మండలం ఆలమూరు ఎంపీయూపీ స్కూల్ నందు హెచ్ఎంగా విధులు నిర్వహిస్తున్న మల్లేశ్వర్ విద్యార్థినులపై లైంగిక వేధింపులకు గురి చేస్తున్న సంఘటనపై విద్యార్థినుల తల్లిదండ్రులు, గ్రామస్తులు దేహశుద్ధి చేశారు. దీంతో హెచ్ఎం అక్కడి నుండి పరారీ కావడం జరిగింది. విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘ నాయకులు పాఠశాల వద్దకు చేరి సదరు హెచ్ఎంపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. అలాగే స్థానిక గ్రామస్తులు, విద్యార్థినుల తల్లిదండ్రులు హెచ్ఎం మల్లేష్ పై చర్యలు తీసుకోవాలని జిల్లా విద్యాశాఖ అధికారికి లిఖితపూర్వకంగా లేఖ రాశారు.
ప్రజా సంఘాల సీనియర్ నేత రాజునాయుడు మాట్లాడుతూ విద్యా బుద్ధులు నేర్పించాల్సిన ఉపాధ్యాయుడు విద్యార్థినులను లైంగికంగా వేధించడం సభ్య సమాజం తలదించుకునేలా ప్రవర్తిస్తున్నాడని విద్యార్థి సంఘాల నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే జిల్లా కలెక్టర్ మరియు విద్యాశాఖ అధికారి వెంటనే విధుల నుండి సస్పెండ్ చేయాలని, ఫోక్సో చట్టం ప్రకారం జైలుకు పంపించాలని డిమాండ్ చేశారు.
సమాజంలో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మహిళలపైన, విద్యార్థులపైన దౌర్జన్యాలు, అదేవిధంగా లైంగిక వేధింపులు, దాడులు సమాజంలో నిత్యం చూస్తూనే ఉన్నాం. ఈరోజు నంద్యాల జిల్లా పాణ్యం మండలం ఆలమూరు గ్రామంలో ఉన్నటువంటి ఎంపీ యూపీ స్కూల్లో చదివేటటువంటి విద్యార్థులపైన అదే పాఠశాలలో హెచ్ఎంగా ప్రధాన ఉపాధ్యాయుడిగా పనిచేసేటటువంటి మల్లేశ్వర అనేటువంటి ఉపాధ్యాయుడు హెచ్ఎం విద్యార్థుల పట్ల లైంగికంగా వేధించి విద్యార్థులతో రకరకాలుగా మాట్లాడి రకరకాల చోట్ల చేతులు వేసి వాళ్ళని పూర్తిగా వేధించడం జరిగింది. ఈరోజు సంఘటన తెలిసిన వెంటనే అక్కడకు విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు వెళ్ళి పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. ఈ సంఘటన పైన అదే గ్రామానికి చెందినటువంటి పాణ్యం మండలం ఆలమూరు గ్రామానికి చెందినటువంటి విద్యార్థినులు తల్లిదండ్రులు పాఠశాలకు పోయి పెద్ద ఎత్తున గొడవ చేయడం జరిగింది. ఈరోజు గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, పేద మైనార్టీ విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలలకు, కార్పొరేట్ పాఠశాలలకు ఫీజులు వేలకు వేలు, లక్షలకు ఫీజులు పెట్టి వెళ్ళలేక ఈరోజు ప్రభుత్వ పాఠశాలలకు చదువుకుందామని వస్తే ఇక్కడ చేసేటువంటి పరిస్థితి ఇదేనా మీరు చేసేది? విద్యాబుద్ధులు నేర్పాల్సినటువంటి మీరు ఈ రకంగా ఒక పశువులా మారి వాటికి ఈ రకంగా ప్రవర్తించేదని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఈరోజు చిన్న పిల్లలు సభ్య సమాజం తలదించుకుంటుంది. ఒక విద్యార్థిని పైన మీరు తొడల పైన కూర్చోబెట్టుకొని వాళ్ళతో రకరకాల చోట్ల చేయి వేసి సెల్ ఫోన్లలో వేరే రకరకాల చిత్రాలు చూపించి ఇదే మీరు సునకానందం పొందేది. అసలు మీరు చదువుకొని ఈరోజు ఒక ఉన్నత స్థాయిలో ఉండి ఈరోజు ఈ రకరకాల చిల్లర పనులు మీరు చేసేటువంటిది మేము అడుగుతున్నాం. ఈరోజు సమాజంలో లక్షల మంది గురువులు, ఉపాధ్యాయులు ఎంతోమంది విద్యార్థులకు చదువు అందించి వాళ్ళు ఉన్నత స్థానంలో పెట్టినారు. కానీ కొంతమంది వలన మహనీయులకు, గురువులకు, టీచర్లకు, ఉత్తములకు చెడ్డ పేరు వస్తుంది ఇలాంటి వారి వలన. ఈ మల్లేశ్వర అనే వ్యక్తి ఈ యొక్క ఆలమూరు గ్రామంలో విద్యార్థుల పైన చేసేటువంటి పరిస్థితి ఇది. తక్షణమే నంద్యాల DO గారు, జిల్లా కలెక్టర్ గారు స్పందించి ఇతన్ని తక్షణమే సస్పెండ్ చేయాలని మేము కోరుతాం. అదేవిధంగా ఇతని పైన ఫోక్సో యాక్ట్ నమోదు చేయాలని చెప్పేసి, క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పేసి, ఇతను జైలు పంపిస్తేనే విద్యార్థుల రక్షణ ఉంటుంది, సమాజంలో ఇంకోసారి ఇటువంటి సంఘటనలు జరగవని చెప్పేసి కోరుకుంటూ మేము ప్రజా సంఘాలుగా, వామపక్ష పార్టీలుగా, కమ్యూనిస్టు పార్టీలు ఒకటి అంటున్నాము. విద్యార్థులకు మేము అండగా ఉంటాం, విద్యార్థుల తల్లిదండ్రులకు అండగా ఉంటాం. సమాజంలో ఏ చోటైనా విద్యార్థులు కానీ మహిళలు కానీ ఎటువంటి సమస్య వచ్చినా మేము ఉండి ముందుండి పోరాడతామని చేస్తున్నాం.